మరి మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మంత్రివర్యులు పూజ్యులు నారాయణ గారు, మేము అమరావతిని వరల్డ్ బ్యాంక్ నిధులతో కడుతున్నాం, బ్యాంక్ ఆఫ్ ఏషియా నిధులతో కడుతున్నాం అని చెప్పి ప్రకటన చేయడం జరిగింది. ఈవేళ ప్రముఖ పత్రికలన్నింటిలోనూ కూడా మరి వరల్డ్ బ్యాంక్ నుంచి, అలాగే బ్యాంక్ ఆఫ్ ఏషియా నుంచి, అలాగే Housing and Urban Development Corporation నుంచి కూడా మేము నలభై ఎనిమిది వేల కోట్లతో అమరావతిని ఒక ఐదారు నెలల్లో అభివృద్ధి చేస్తామని మరి చెప్పడం, మరి ప్రముఖంగా బీసీ నాయకులైనటువంటి మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే వరల్డ్ బ్యాంక్ నార్మ్స్ ప్రకారం ఎక్కడైనా సరే అభివృద్ధి జరుగుతున్నప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి పర్యావరణం అంతా సర్వనాశనం అయిపోతుంది, ఆ ప్రాంతంలో కూలీలకు ఉపాధి అవకాశాలన్నీ పోతాయి, అలాగే రైతులు సర్వనాశనం అయిపోతారని మరి యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషన్కి చెందినటువంటి ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ లాలో హేగ్లో మరి యుఎన్ఓ తరపు నుంచి మరి మేము ఛాలెంజ్ చేసే అవకాశం ఉంది. ఈవేళ ముఖ్యంగా యుఎన్ఓ చార్టర్ ప్రకారం రిహాబిలేషను, రీసెటిల్మెంటు, అలాగే పర్యావరణం విధ్వంసం, అలాగే ఉపాధి అవకాశాల విధ్వంసాల మీద అనేక వందల కేసులు ప్రపంచ దేశాలన్నీ కూడా ఫైల్ చేయడం జరిగింది. దాన్ని మరి ముఖ్యంగా మరి వైఎస్ఆర్ పార్టీ కనుక ఆదేశిస్తే అధినేతలు మరి తప్పకుండా ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ లాలో మరి దీన్ని ఛాలెంజ్ చేయవచ్చు అని మనం మీ ద్వారా తెలియజేస్తున్నాం. వీలుంటే ఉపాధి అవకాశాల మీద, పర్యావరణం మీద కూడా మేము యుఎన్ఓలో ఈ స్టేట్మెంట్ని, ఈ కార్యక్రమాన్ని అంతా కూడా కాగితాలు తీసుకున్న తర్వాత, రికార్డ్ అంతా పర్సూ చేసిన తర్వాత ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ లాకి మా పార్టీ ఆదేశాల ప్రకారం ముందుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని మీకు తెలియజేస్తాం.